అమ్మా, ఎందుకమ్మా నువ్వు నాన్న ఇద్దరూ విడిపోయారు? అయినా మీరు విడిపోయాక నాన్నెందుకు నన్ను కాదని చెల్లిని తీసుకెళ్ళిపోయాడు? నాన్నకి నేనంటే ఇష్టం లేదా అమ్మా?
అంటూ అమాయకంగా తన తల్లిని అడుగుతూ ఉంది హాసిని. అప్పుడు హాసిని అమ్మ అయిన యశోద,
అలా ఏం లేదురా పిచ్చి తల్లి, నువ్వు బంగారం కదా, నువ్వు నా దగ్గరే ఉండాలని నేనే మీ నాన్నతో పోట్లాడి నిన్ను నా దగ్గరికి తెచ్చుకున్నాను. ఓ అవునా అమ్మా? మరి అందరూ ఏంటి నాన్న నా వల్లే నిన్ను వదిలేసి చెల్లిని తీసుకుని వెళ్ళిపోయాడంటున్నారు? నిజంగా నాన్న నా వల్లే నిన్ను కూడా వదిలేశాడా అమ్మా? అలా ఎవరన్నారు నీతో? నువ్వు ఎవరి మాటలు కూడా పట్టించుకోకు, సరేనా? సరే అమ్మా, కానీ నువ్వు నాన్న ఎందుకు విడిపోయారమ్మా?
అని మళ్ళీ అడిగింది హాసిని. దాంతో యశోదకి ఏం చెప్పాలో అర్థం కాలేదు.
హాసిని, నీకు కాలేజీకి టైం అవుతుంది కదా. అసలే కాలేజ్లో ఈరోజు మొదటి రోజు. మొదటి రోజే ఆలస్యంగా వెళ్తావా ఏంటి? తొందరగా వెళ్ళు
అంటూ హాసిని మీద కోపంగా అరిచింది. దాంతో హాసిని మౌనంగా కాలేజ్కి వెళ్ళిపోయింది. హాసిని కాలేజ్కి వెళ్ళిపోయిన తరువాత యశోద జరిగిన విషయాల గురించి ఆలోచిస్తూ తన పాత జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయింది.
ఏవండి, మీరిలా ఒక అమ్మాయి మీద ప్రేమ చూపించి ఇంకో అమ్మాయి మీద ప్రేమ చూపించకపోవటం తప్పండి.
ఒక అమ్మాయిని తెల్లగా కని ఇంకో అమ్మాయిని నల్లగా కనటం నీది తప్పు. నాకు నల్లగా ఉండేవాళ్లంటే అస్సలు నచ్చరని నీకు తెలుసు కదా.
నలుపుగా ఉండేవారంటే నచ్చకపోవడానికి తనేమైనా పరాయిదా? మన కూతురే కదా.
లేదు, అది నా కూతురు కాదు.
అలా వాళ్ళిద్దరూ గొడవ పెట్టుకుంటూ ఉన్నారు.
మీరెన్ని చెప్పినా సరే ఇద్దరినీ సమానంగా చూడాలి.
అది కుదరదు. కావాలంటే నేను తెల్లగా ఉన్న చిన్న కూతుర్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. కానీ నల్లగా ఉన్నదాన్ని నా కూతురుగా ఒప్పుకోను.
యశోదకి బాగా కోపమొచ్చి నల్లగా ఉన్న హాసినిని తీసుకొని ఆ ఇంటి నుండి ఆ ఊరు నుండి వెళ్ళిపోయి వచ్చేసి హాసినిని పెంచి పెద్ద చేసింది. హాసిని కాలేజ్కి వెళ్లి తన క్లాస్ రూంలో ఒక బెంచ్ మీద కూర్చొని ఉంది. అప్పటికే ఆ బెంచిలో వెన్నెల అనే అమ్మాయి కూర్చొని ఉంది. వెన్నెల చూడడానికి చాలా తెల్లగా ఉంటుంది. వెన్నెల హాసినిని చూసి, ఏయ్ ఎవరు నువ్వు, నా పక్కనొచ్చి కూర్చున్నావు, లే లేచి వెనకాల బెంచ్లో కూర్చో అంటూ చాలా రూడ్గా మాట్లాడింది. దాంతో హాసినికి బాగా కోపం వచ్చింది.
నేనెక్కడ కూర్చోవాలో చెప్పడానికి నువ్వెవరు? నేనిక్కడే కూర్చుంటాను.
ఏంటి అసలు నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ ఫేస్కి నువ్వు నా పక్కన కూర్చునే స్థాయి ఉందా నీకు? ఎప్పుడూ మాసిపోయిన బట్టలు చిరిగిపోయిన పుస్తకాలు వేసుకుని మాలాంటి గొప్పవాళ్లు చదువుకునే కాలేజ్కొస్తావా? నేను తలుచుకుంటే నిన్నీ కాలేజ్లో లేకుండా చేస్తాను.
అవునా? ఏది చెయ్యి చూద్దాం
అంటూ హాసిని కూడా వెన్నెలకి సవాల్ విసిరింది. దాంతో వెన్నెలకి బాగా కోపమొచ్చి క్లాస్ మధ్యలోనే ఇంటికెళ్ళిపోయింది. ఇంటి దగ్గర యశోద భర్త ఉన్నాడు. వెన్నెల ఎవరో కాదు, యశోద చిన్న కూతురు.
ఏంటి వెన్నెలా, అప్పుడే ఇంటికొచ్చేసావు? కాలేజీ అంత తొందరగా అయిపోయిందా?
లేదు నాన్న, క్లాస్లో అడుగు పెట్టగానే నల్ల పిల్లి ఎదురొచ్చినట్టు ఓ మహాతల్లి ఎదురొచ్చింది. అదుండగా నేను ఆ కాలేజ్కి వెళ్ళను నాన్నా అంటూ హాసిని మీద లేనిపోని మాటలన్నీ చెప్పింది.
అంతే కదా, ఆ అమ్మాయిని కాలేజ్ నుండి పంపించేద్దాం
అంటూ వెన్నెల నాన్న అయిన శ్రీనివాస్ ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి కాల్ చేసి,
నేను బిజినెస్ మ్యాన్ శ్రీనివాస్ని. మీ కాలేజ్లో చదివే హాసిని అనే అమ్మాయిని రేపటి నుండి మీ కాలేజ్కి రావద్దని చెప్పండి. సార్, మీరు మా కాలేజ్కి ఎంతో సేవ చేశారు. కానీ హాసిని అనే అమ్మాయి చాలా మంచి స్టూడెంట్, బాగా చదువుతుంది. తన వల్ల మా కాలేజ్కి మంచి పేరు వస్తుంది. పేరుదేముందయ్యా, డబ్బు పాడేస్తే అదే వస్తుంది, తీసేయండి
అంటూ శ్రీనివాస్ తనకున్న డబ్బు పొగరుతో చెప్పాడు. మరుసటి రోజు హాసినిని కాలేజ్కి రానివ్వకుండా గేట్ బయట ఉంచడంతో అప్పుడే కారులో కాలేజ్కొస్తున్న వెన్నెల హాసినిని చూసి చాలా సంతోషంగా తన దగ్గరికి వెళ్ళి, చూసావా, నిన్ను నా పక్కనున్న బెంచ్ మీదనే కాదు, నేను తిరిగే కాలేజ్లోనే లేకుండా చేశాను. లేదంటే నువ్వు నా పక్కన కూర్చునే స్థాయా? ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకో, పాపం ఇంటికెళ్ళడానికి ఉన్నాయో లేవో అని వంద రూపాయలు చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది. హాసినికి చాలా బాధగా అనిపించి ఏడుస్తూ ఇంటికెళ్ళిపోయింది. అది చూసిన తల్లి యశోద,
అమ్మా హాసిని, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది
అని అడగ్గా హాసిని కాలేజ్లో జరిగిన విషయమంతా చెప్పింది.
ఏంటి, ఎవరో ఒక్క అమ్మాయి వల్ల నిన్ను కాలేజ్కి రావద్దని చెప్పారా? పద, నేను మాట్లాడతాను
అని చెప్పి యశోద హాసినిని తీసుకుని కాలేజ్కెళ్ళింది. కాలేజ్ ప్రిన్సిపల్ జరిగిన విషయమంతా యశోదకి చెప్పి,
అమ్మా, మీ కూతురు పెద్దింటి అమ్మాయితో గొడవ పెట్టుకుంది. వాళ్ళు తలుచుకుంటే మా ఉద్యోగాలు కూడా ఉండవు. దయచేసి ఈ విషయం ఇక్కడితో వదిలేయండమ్మా. ఎలా వదిలేస్తానండి? నా కూతుర్ని తన పక్కన కూర్చునే స్థాయి కాదు అంటుందా? అంటే డబ్బుందని అంత పొగరా తనకి? ఇప్పుడు నేను తనతో మాట్లాడాలి
అని చెప్పి యశోద నేరుగా వెన్నెల దగ్గరికి వెళ్ళింది.
నువ్వే నా డబ్బున్న పొగరబోతమ్మాయివి?
అవును నేనే. అయినా ఏంటి హాసిని, చిన్నపిల్లల మీ అమ్మని తీసుకొచ్చావు, ఇప్పుడు ఈమెకి కూడా బస్కి డబ్బులివ్వాలా ఏంటి అంటూ వెన్నెల మళ్లీ వంద రూపాయలు తీసి యశోద చేతిలో పెట్టింది. ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకుని వెళ్ళి బయట బజ్జీలు కొనుక్కుని తిని ఇంటికెళ్ళిపోండి అని నవ్వుతూ ఉంది. వెన్నెల ప్రవర్తన పట్ల యశోదకి కోపమొచ్చి వెన్నెల చెంప పగలగొట్టింది. నన్నే కొడతావా, చూడు నీ అంతు చూస్తాను అని వెన్నెల నేరుగా తన ఇంటికెళ్ళి నాన్నతో జరిగిన విషయమంతా చెప్పింది.
నిన్ను కొడుతుందా? దాన్ని అంతు చూస్తాను
అంటూ శ్రీనివాస్ వెన్నెలని తీసుకుని కారులో బయలుదేరాడు. అప్పటికే హోరున వర్షం కురవటం మొదలైంది. శ్రీనివాస్ కాలేజ్కి వెళ్లి హాసిని అడ్రస్ తెలుసుకుని వర్షంలో వెళ్తున్నారు. యశోద ఇంకా హాసిని ఇద్దరూ వారి ఇంట్లో వర్షం కురుస్తూ ఉండగా హాసిని వంట చేస్తుంది. అప్పుడే అక్కడికి కారులో వెన్నెలని తీసుకుని శ్రీనివాస్ వచ్చాడు.
శ్రీనివాస్ని చూసి యశోద ఆశ్చర్యపోయింది. శ్రీనివాస్ కూడా యశోదని చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయాడు. నాన్నా, ఇదిగో నాన్నా, నన్ను కొట్టింది ఇదే, నువ్వు వీళ్ల ఇంటిని కూల్చేయి అని కోపంగా చెప్తుంది.
ఓ, నీ కూతురేనా? మీకు తెల్లతోలు ఉండడమే ఇష్టం గాని మనసుని తెలుపుగా పెట్టుకోవటం తెలీదా? నీ దగ్గర ఉపన్యాసాలు వినడానికి నేను రాలేదు. సరే, ఆ వర్షంలో కాకుండా ఇంట్లోకొచ్చి మాట్లాడు
అంది యశోద. శ్రీనివాస్ వర్షానికి కురుస్తూ ఉన్న ఆ గుడిసెని చూసి,
ఈ గుడిసెలో ఉన్నా బయట వర్షంలో ఉన్నా రెండూ సమానమే, పెద్ద తేడా ఏం లేదు
అంటూ హేళనగా మాట్లాడాడు. అప్పటికే వర్షం అంతకంతకు పెరిగిపోయి నిండు కుండలా ఉన్న చెరువు కట్ట తెగిపోయి వీధుల్లోకి నీళ్లొస్తున్నాయి. తెలియకుండానే ఊరంతా వరదలతో నిండిపోయింది. వెంటనే యశోద అందరినీ అక్కడికి దగ్గరలో ఉన్న కొండ ప్రాంతానికి తీసుకెళ్ళింది.
చీచి, ఈ ముఖాల్ని చూడగానే దరిద్రం పట్టుకుంది
అంటూ ఈసడించుకున్నాడు శ్రీనివాస్. ఇవన్నీ చూస్తూ హాసిని ఇంకా వెన్నెలకి ఏమీ అర్థం కావటం లేదు. రెండు రోజులు వర్షం అలాగే కురుస్తూ ఉంది. వాళ్ళు తినడానికి కూడా ఏం లేదు. అప్పుడే ఒక పడవలో కొంతమందొచ్చి,
ఈ పడవలో ఒక్కరికే స్థలముంది, ఎవరొస్తారు
అని అడగ్గా వెన్నెల తన నాన్నని పట్టించుకోకుండా నేనొస్తాను నేనొస్తాను అంటూ పడవెక్కేసింది. అది చూసి శ్రీనివాస్ ఆశ్చర్యపోయాడు. వెన్నెల ప్రాణభయంతో కనీసం తన నాన్నని కూడా చూడలేదు. హాసిని మాత్రం తన అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. తరువాత ఇంకో పడవొచ్చి ఒక్కరికే స్థానముందని అడగ్గా హాసిని తన అమ్మని ఆ పడవలో వెళ్ళు అంటూ కాపాడడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన శ్రీనివాస్ తన మనసులో,
నేనెంత పెద్ద తప్పు చేశాను? తెల్లగా ఉందని నా చిన్న కూతుర్ని దగ్గరికి తీసుకొని పెద్ద కూతుర్ని వదిలేశాను. కానీ ఇప్పుడు తను నా గురించి ఏమాత్రం ఆలోచించకుండా వెళ్ళిపోయింది. కానీ హాసిన్ మాత్రం తన అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుంది
అనుకున్నాడు. ఆ తరువాత కొద్ది రోజులకి వరదలు తగ్గాయి. అప్పటి వరకు హాసినీనే వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకుంది. అప్పుడు శ్రీనివాస్ తన తప్పు తెలుసుకుని జరిగిన విషయాన్ని హాసినికి చెప్పి క్షమించమని అడిగాడు. తరువాత వాళ్ళందరూ కలిసి సంతోషంగా జీవించారు. ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన ఒక ప్రైవేట్ స్కూల్లో మేఘన, అంజలి అనే ఇద్దరు టీచర్స్ ఉండేవాళ్లు. మేఘన టీచర్ కర్ర అవసరం లేకుండా స్వచ్ఛమైన నవ్వుతో కోపం తెచ్చుకోకుండా క్లాసులు చెప్పేది. అంజలి టీచర్ మాత్రం కర్రతోనే క్లాస్ రూంలోకొచ్చేది, కోపంగానే క్లాసులు చెప్పేది. దాంతో స్టూడెంట్స్కి మేఘనా టీచర్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. మేఘనా టీచర్ కనిపించగానే స్మైల్తో గుడ్ మార్నింగ్ చెప్పేవాళ్లు. అదే అంజలి టీచర్ని చూడగానే తలదించుకునేవాళ్లు. ఒక రోజున ఇద్దరు టీచర్స్ లంచ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు.
మేఘనా టీచర్, మీరు స్టూడెంట్స్ పట్ల అంత స్మైల్గా క్లోజ్గా ఉండకండి. అలా ఉంటే వాళ్ళు మన మాట అస్సలు వినరు. నన్ను చూసి మీరు జెలస్ ఫీల్ అవుతున్నారా?
నాకెందుకు మేడం జెలసీ? నాకలాంటివేమీ ఉండవు, నచ్చవు. బాగా పరిచయం ఉన్నవాళ్లు కదా అనే చనువుతో అలా చెప్పేశాను, అంతే తప్ప మరో ఉద్దేశం కాదు.
లేదు అంజలి టీచర్, కోపంగా సీరియస్గా ఉండటం నాకు సెట్ కాదు. నేనెప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. అలా ఉండటమే చాలా బెటర్ మేడం. అది చాలా మంది స్టూడెంట్స్తో పరిచయం ఏర్పరుస్తుంది.
నా లంచ్ అయిపోయింది మేడం
అని చెప్పి వెళ్ళిపోతుంది అంజలి టీచర్. టెన్త్ క్లాస్ చదువుతున్న శ్రావణి స్కూల్కి వెళ్లకుండా ఒక సిగ్నల్ దగ్గర గులాబీ పూలమ్ముతూ ఉంది. తీసుకోండన్నా, ఒక్కొక్క గులాబీ పువ్వు పది రూపాయలు మాత్రమే. అక్క తీసుకోండక్కా, తాజాగా ఉన్నాయి అని వస్తూ వెళ్తున్న వాళ్ళని బ్రతిమాలుతూ ఉంది. అది tenth class room. Anjali teacher కోపంగా నిలబడి ఉన్న విష్ణుతో,
ఏరా విష్ణు, అక్కడ మీ నాన్న గోపాలం ఎండకెండుతూ, వానకి తడుస్తూ, చలికి వణుకుతూ రోడ్డు మీద బజ్జీలు వేసుకుంటూ నిన్ను స్కూల్కి పంపిస్తుంటే ఇక్కడ నువ్వు అల్లరి చేస్తూ ఆకతాయిలా తయారవుతున్నావా? వేడి వేడి నూనె దగ్గర తలక్రిందులుగా నిన్ను పట్టుకుంటే అర్థమయ్యేదిరా మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడో. సారీ మేడం, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకెప్పుడు నేను అల్లరి చెయ్యను, ఆకతాయి పనుల జోలికి వెళ్ళను. మీరు చెప్పేదే నిజం మేడం. మా నాన్న నా కోసం రోడ్డు మీద దాదాపు పది గంటల వరకు నిలబడే ఉంటాడు టీచర్. తప్పైంది
అని చెప్పి కన్నీళ్లు తుడుచుకున్నాడు. అంజలి టీచర్ పొడవాటి జుట్టు ఉన్న ప్రియాని చూసింది. ప్రియా తలదించుకొని లేచి నిలబడింది.
ప్రియా, ఇక మీ మమ్మీ ఎంతలా కష్టపడుతుందో నేను చెప్పడం కాదు, నీకే తెలుసు.
అవును మేడం, మా అమ్మ వాడవాడా తిరుగుతూ వెంట్రుకలు కొంటుంది. ఆ డబ్బుతో నన్ను ఇంతలా చదివిస్తుంది.
నువ్వు మాత్రం స్కూల్కొచ్చి నీ పొడవాటి జుట్టును, అందమైన జుట్టును చూసుకుంటూ చదువు పక్కన పెట్టేశావు. ఇలా కాదు ప్రియా, ఒక కాగడా తీసుకొచ్చి నీ జుట్టు కాల్చేస్తాను. అప్పుడు కాని నీకు బుద్ధి రాదు.
అంత పని చెయ్యకండి టీచర్. ఇక నుండి నేను కూడా బుద్ధిగా ఉంటాను, శ్రద్ధగా చదువుకుంటాను.
మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించాలి. మంచి మార్కులు తెచ్చుకోవాలి. అప్పుడే నేను నమ్ముతాను. కూర్చో
అని చెప్పగానే ప్రియా కూర్చుంది.
తులసి
అని పిలవగానే తులసి లేచి నిలబడింది.
చెప్పు తులసి, శ్రావణి మూడు రోజుల నుండి ఎందుకు స్కూల్కి రావటం లేదు?
నిజంగా నాకు తెలీదు టీచర్.
నువ్వు శ్రావణి మంచి ఫ్రెండ్స్, పైగా ఇద్దరూ ఆ లేబర్ కాలనీ నుండే వస్తారు. నీకు శ్రావణి గురించి తెలియకుండా ఎలా ఉంటుంది?
నిజం టీచర్, నాకు శ్రావణి గురించి ఏమీ తెలీదు. మీరు చెప్పినట్టుగా నేను శ్రావణి ఫ్రెండే అయినప్పటికీ శ్రావణి నాకు ఏ విషయం చెప్పదు అని తులసి చెప్తుండగా ప్యూన్ కిషోర్ సర్కులర్ తీసుకుని వచ్చాడు. అంజలి టీచర్ అది చదివి,
Dear students, tomorrow Teachers Day సందర్భంగా సెలబ్రేషన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన టీచర్ గురించి స్టేజ్ మీద మాట్లాడటం ఉంటుందంట. మాట్లాడాలనుకున్న వాళ్ళు తర్వాత నేమ్స్ ఇవ్వండి
అని చెప్పి తిరిగి ప్యూన్కిస్తుంది. అక్కడి నుండి ప్యూన్ వెళ్ళిపోతాడు. అంజలి టీచర్ క్లాస్ తీసుకుంటుంది. స్టూడెంట్స్ శ్రద్ధగా వింటుంటారు. అలా సమయం గడిచి సాయంత్రం ఐదు దాటింది. చిన్నగా వర్షం పడుతుండడంతో అంజలి టీచర్ గొడుగు పట్టుకుని తన ఇంటివైపు వెళ్తుండగా దారిలో తోపుడు బండి మీద కూరగాయలమ్ముకుంటూ వెళ్తున్న రాధమ్మ కనిపించింది.
ఈవిడ టెన్త్ క్లాస్ చదువుతున్న శ్రావణి మదర్ కదా? భలే సమయానికి కనిపించింది. మూడు రోజుల నుండి శ్రావణి స్కూల్కి రావట్లేదు. ఎందుకు రావట్లేదని ఎవరినడిగినా ఎవరూ చెప్పటం లేదు. వెళ్ళి తనని అడుగుతాను
అనుకుని గబగబా రాధమ్మ బండి దగ్గరికొచ్చింది అంజలి టీచర్. రాధమ్మ గుర్తుపట్టి మురిపెంగా,
అంజలి టీచర్ మీరా? చెప్పండి మేడం, ఏం కూరగాయలు కావాలి? నాకు కూరగాయలు వద్దు రాధమ్మా. అదే మీ కూతురు శ్రావణి మూడు రోజుల నుండి స్కూల్కి రావట్లేదు. ఎందుకు? తనకేమైంది? ఇప్పుడు శ్రావణి టెన్త్ క్లాస్ కదా, క్లాస్లో మిస్ అయితే పరీక్షలో పాస్ అవ్వటం కష్టం
అని అంజలి టీచర్ చెప్పింది విని కొంచెం ఆశ్చర్యంగా,
ఏటి మేడం మీరు చెప్పేది? మా అమ్మాయి శ్రావణి మూడు రోజుల నుండి స్కూల్కి రావట్లేదా? లేదు మేడం గారు, మీరు మా అమ్మాయిని సరిగ్గా చూసుండరు. రోజు పొద్దున్నే స్కూల్కి పోతున్నానని రెడీ అవుతుందిగా టీచరు. మరి స్కూల్కి రాకుండా ఎక్కడికెళ్తున్నట్టు రాదమ్మా? నాకు చెప్పారు కదా టీచరు, నేనింటికెళ్ళగానే తెలుసుకుంటాను. రేపటి నుండి నేనే దగ్గరుండి శ్రావణిని స్కూల్కి తీసుకొస్తాను. ముందుగా రెండు దెబ్బలు కొట్టి ఎందుకు మూడు రోజుల నుండి స్కూల్కి వెళ్ళటం లేదో తెలుసుకోండి
అని చెప్తుండగా మేఘన టీచర్ వచ్చింది.
తప్పు రాదమ్మా, శ్రావణి మీద కోపం తెచ్చుకోవద్దు. కొట్టినా కోపం తెచ్చుకున్నా పిల్లలు మొండిగా తయారవుతారు. ప్రేమగా అడగాలి. ఆడపిల్ల, అందులో కూతురు, కొన్ని కొన్ని విషయాలు తల్లికి చెప్పడానికి కూడా భయపడతారు. మేఘనా టీచర్ నమస్కారం. మీరు చెప్పింది నిజం మేడం, ప్రేమగానే అడుగుతానులేండి
అని చెప్పగానే అంజలి టీచర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాధమ్మ మేఘన మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతారు. మరుసటి రోజున స్కూల్లో టీచర్స్ డే సెలబ్రేషన్ కోసం టెంట్ వేశారు. స్టేజ్ మీద అంజలి, మేఘనా టీచర్తో పాటు మిగతా టీచర్స్ కూడా కూర్చుని ఉన్నారు. స్టూడెంట్స్ మాట్లాడుతూ తమకి నచ్చిన మేఘనా టీచర్కి గులాబీ పూలిచ్చి హ్యాపీ టీచర్స్ డే చెప్తున్నారు. అది చూసి అంజలి టీచర్ తనలో తాను,
నాకు కోపం ఎక్కువ, నేను స్టూడెంట్స్తో ప్రేమగా ఉండను. ఎప్పుడు చూడు వాళ్లతో కోపంగానే మాట్లాడతాను. కాబట్టి నన్ను ఏ స్టూడెంట్ ఇష్టపడరు. నాకెవరూ హ్యాపీ టీచర్స్ డే చెప్పరు.
అని అనుకుంటూ ఉండగా శ్రావణి, తులసి, విష్ణు గులాబీ పువ్వు, శాలువా, బెస్ట్ టీచర్ మొమెంటో తీసుకుని స్టేజ్ మీదకొచ్చారు. టీచర్ మేఘన మురిపెంగా చూస్తూ ఉంది. అంజలి టీచర్ ఆశ్చర్యంగా చూస్తుంది. శ్రావణి మాట్లాడుతూ, టీచర్స్కి స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. నాకు, తులసి, విష్ణుకి చాలా మందికి నచ్చిన teacher Anjali teacher. Teachers day సందర్భంగా మేమందరం కలిసి అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో సత్కారం చేస్తున్నాం అని చెప్పగానే అంజలి టీచర్ షాకింగ్గా శ్రావణిని చూస్తుంది. స్టూడెంట్స్ వచ్చి అంజలి టీచర్కి శాలువా, పువ్వులు, మొమెంటో ఇస్తారు. చప్పట్లు కొడతారు. టీచర్స్ డే సందర్భంగా మా అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో ఇవ్వటం మాకెంతో సంతోషంగా ఉంది. మనకు తెలుసు, ఎప్పుడు చూడు అంజలి టీచర్ కోపంగా ఉంటుంది. మనకి కోపంతోనే క్లాసులు చెప్తుంది. కానీ ఆ కోపం వెనుక దయాగుణం కూడా ఉంది. ఎంతో మంది అనాథ పిల్లల్ని చేరదీసి తనకున్నంతలో వాళ్ళని చదివిస్తుంది. ఈ విషయం తెలిసి నేను, తులసి, విష్ణు ముగ్గురం కలిసి ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళాం. టీచర్ చదివిస్తున్న వాళ్లతో మాట్లాడటం జరిగింది. అప్పుడే మేము నిర్ణయం తీసుకున్నాం. టీచర్స్ డే రోజున అంజలి టీచర్కి బెస్ట్ టీచర్ మొమెంటో ఇవ్వాలనుకున్నాం
అని చెప్తుంటే అంజలి టీచర్ అయోమయంగా వాళ్ళని చూస్తూ ఉంది.
వాటిని కొనడానికి మా దగ్గర డబ్బులు లేవు. నేను మూడు రోజులు స్కూల్కి రాకుండా గులాబీ పూలమ్మాను. అలా వచ్చిన డబ్బుతోనే శాలువా, పూలు, మొమెంటోను కొన్నాం. ఇలా అందరి ముందు సత్కరించుకోవటం చాలా సంతోషంగా ఉంది.
ఇదంతా మీకెలా తెలుసు శ్రావణి?
తెలుసుకున్నాం టీచర్. కొందరు టీచర్స్ స్టూడెంట్స్తో ఇంటి పనులు చేయించుకుంటారు, కూరగాయలు తెప్పించుకుంటారు, ఇవి చాలవన్నట్టు కాళ్ళు కూడా పట్టించుకుంటారు. మరికొందరు టీచర్స్ ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఆనందిస్తుంటారు. టీచర్స్ అంటే వాళ్ళు కాదు, టీచర్ అంటే మా అంజలి టీచర్, టీచర్ అంటే మా మేఘన మేడం, టీచర్ అంటే మా వెంకన్న మాస్టర్. ఇలా ఎందరో టీచర్స్ ఉపాధ్యాయ వృత్తికి మంచి పేరు తీసుకొస్తున్నారు. పిల్లలకి చదువుకోవాలనే కోరికని, అభిలాషని కలిగిస్తున్నారు. అలాంటి ఉత్తమ టీచర్స్ అందరికీ మా టీచర్స్ డే శుభాకాంక్షలు
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. అంజలి టీచర్ మాట్లాడుతూ, మీలాంటి స్టూడెంట్స్ ఉన్నందుకు మేమంతా ఆనందిస్తున్నాం. మంచిగా చదువుకునే పిల్లలకు మా టీచర్స్ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అందరూ బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి. చినిగిన పాత చొక్కా వేసుకున్నా పర్వాలేదు గాని ఒక కొత్త పుస్తకం మాత్రం కొనుక్కోవాలి అని పెద్దలు చెప్పారంటే చదువుకున్న విలువ అలాంటిది. అందరూ చదువుకోవాలి. చదువు జీవం, చదువు జీవితం, చదువు గౌరవం
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. అలా శ్రావణి, తులసి, విష్ణు టీచర్స్ డేని సెలబ్రేట్ చేస్తారు. సంతోషంగా ఉంటారు.